గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను పెరుగుతున్న హైదరాబాద్ తో పాటు లక్షల్లో ఉన్న స్థలాలు కోట్లలోకి మారి మాఫియా ల్యాండ్ మాఫియా కబ్జాలు చేస్తారు అడిగి మార్ మీరు ఏ కన్స్ట్రక్షన్ చేయండి వచ్చి వాళ్ళు ఆట వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు లేదా కిడ్నాప్లు చేస్తారు ఎక్స్ట్రా జనం పోలీసులు కలిసి వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టినారు ఈ కోర్టులో ఆ కేసులు తేలవు వాళ్ళు చేసిన మర్డర్లు తిరువా చాలా చాలు ఈ ఎంటైర్ నెట్వర్క్ లీడ్ చేస్తున్న ఒకే ఒక్కడు ఆ ఒక్క పేరు చెప్తే చాలు అలీ తెలికు వాడు మాత్రం కనిపించడు ఎప్పుడు విదేశాల్లోనే ఉంటాడు ఇక్కడ మాత్రం దందా రన్ అవుతూనే ఉంటుంది వందల కోట్లు సంపాదించాడు ఈ నారాయణేవుడు వాడు సెపరేట్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నాడు ఈ మధ్యన స్ట్రాంగ్ అవుతున్నాడు ఆలీభాయ్ అంటే వీడికి పడుతున్నాడు ఎప్పటి నుంచో వీళ్ళిద్దరికీ రైవల్ వీడికి రైట్ హ్యాండ్ బండ గణేష్ గడు అందరూ ఒకటే చంపడం భయపెట్టడం డబ్బులు లాక్కోవడం మొబైల్లోనే సగం పనులు అయిపోతూ ఉంటాయి సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నగర పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టారు వస్తూనే ల్యాండ్ మాఫియాపై ధ్వజమెత్తారు డ్యూటీలో జాయిన్ అయిన నలభై ఎనిమిది గంటలు తిరక్కుండానే పోలీస్ ఎన్కౌంటర్లలో ఎనిమిది మంది క్రిమినల్స్ మరణించడం జరిగింది ఖాద్రీ రాకతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు హర్షం వ్యక్తం చేశారు ఒకని కొట్టాలి పేరు మల్లేష్ ఇందిరానగర్ మల్లేషా వాడేరియాలోనే కొట్టాలి పేమెంట్ చెప్పావా మీలో ఎవరు కొడతారు కొట్టేది మేం కాదు పండు రేపు పొద్దున్న ఇందిరానగర్లో పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి మరీ కొడతాడు బాగుంది కొట్టుకోవటానికి మాత్రం ఉండాలి ఎవడరా నువ్వు పేరు చెప్తే కానీ తనులు తినవా నన్నే తీసుకుంటారా నువ్వు ఆల్రెడీ తీసేసుకున్నా ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే రా కొంచెం తెరిచిపెట్టుకోవమ్మా పారిపోవటానికి ఉంటుంది తాళం రే తాళం అన్నా దగ్గర పెట్టుకోవాల్సిందే ఏం ఆ మీ అమ్మ మీదొట్టు నీకు పగలకపోతే నన్ను అడగలు మామెందుకురా నిన్ను కొట్టడానికి మరి మా అమ్మ ఎందుకురా నీ காதிர ஆடிக்கு பகலா

పోనీ నేను నిన్ను కల్చనా సార్ కాలుస్తావా కాల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు వన్ త్రీ అదే అర్థం కావట్లేదు సార్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేము మీకు ఇచ్చే గన్స్ తాలూకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో గన్నులా పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే దమ్ ఉంటే డిపార్ట్మెంట్లో ఉంటు అర్థమైందా అర్థమైంది ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా బాగుంటారు సార్ నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధాపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షెడర్ డబ్బులు ఇవ్వమని నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్తన్నా నేను చూసుకుంటానే అన్న బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఏదని ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండరా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ నిన్నెక్కడికి వెళ్ళావు మొన్న ఎక్కడికి వెళ్ళావు అది ఇవాళ క్యారెట్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా అరబిక్ సెంటర్లో గౌరీ అనే అమ్మాయి ఉంది మా ఇంటి ఇంటిలోనే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు నిపిస్తే మాత్రం అలాగే చేస్తాం అంటే మరి బాంట్ ఏం చేయం అంకు ఇది ఇంతలోనే 1 and 2 and 3 and 4 5 Left and right and left and left and one and two and three and five and six and seven and eight. Left stretch, right stretch, Left and right, left and right, and left, and, left and, and right. Guys, just keep doing. I'll be back. Sikula, chale భయం భక్తి లేదు గాడ్దలాగా దునపోతున్నా బయట నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్రా అక్కడ తినేస్తారు అమ్మాయిల్ని కామ పిసార్చాలన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వు అవుట్ టేక్ అవుట్ ఏంట్రా చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంత చెప్పు

ఇర్ించుకో ఆ దిస్ ఇస్ మ్యూజిక్ మిషన్ ఐఫోర్ అంటారు ఇప్పుడు మన యూత్ అంటే ఇదే యూస్ చేస్తన్నారు నువ్వు నేను యూత్ నార్మల్ శృతి సిస్టర్ ఈ కాలనీలో నాకు అమ్మాయి లెటర్ మీరు చదవాలి మీ లెటర్ అది డీసెన్సీ కాదు ఇట్స్ నాట్ డీసెన్సీ సో సో నేను చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలుసు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ వానా మ్యారీ యు ఇట్లు మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై అరే హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్నా వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో నీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పానురా రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో నాకు తెలీదు ఈవినింగ్ ఐమాక్స్ వెళ్దా ఏదో బాగుంది ఆగమ్మాట్ బిడ్ పార్ట్స్ ఆఫ్ మీ ఆర్ ఇక్కడ సమ్మన్ ఏంటోంది అండి చె అనే పండుగ కావాలా అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేనే ఏంటి რა დროა გო మా దగ్గర పనిచేస్తావా నేను ఎవరి దగ్గర పని పనేంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఆకేదైతే భయం ముంద చేసేట ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈ డెవడో దాయి మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది హ కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాబు దొర్ల తిరిందా మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మంజేండి బాబు బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్ చేయలేదు ఎలా యా ఎలా లేట్స్ ఓకే పొద్దునే బేవర్స్ గాళ్ళకిపోయారు చచ ధర్మంజేండి బాబు గొంత కారిపోతను గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే ఎలా ఎలా ఎవరు అడిగారు నిన్ను ఎవరు అడిగారు రా ఏ హారంటౌంటా కాల్

చెప్పడం కాదు నేను చెప్తాను ఓ నువ్వు చెప్పాను థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు గాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతా